ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చెడు దృష్టి, దిష్టి దోషం, తంత్రమంత్ర ప్రయోగ బాధలు, బ్లాక్ మ్యాజిక్, అలాగే ఏదైనా సరే మీరు ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతూ ఉంటే అతి తేలికగా బయటపడే మార్గం. అంటే చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు మాకు అప్పుడు దాకా బాగానే ఉన్న బిజినెస్ సడన్గా లాస్ వచ్చింది, ఎందువల్ల అర్థం కావడం లేదు. మేము పూజలు చేయించుకున్నాము, అలాగే యంత్రాలు పెట్టుకున్నాము, చాలామందిని కలిసాము, అయినా సరే మాకు ఎటువంటి మార్పు లేదు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాము, ఆర్థికంగా మా వ్యాపారం దెబ్బతింది, మా కుటుంబం చాలా ఇబ్బందులు పడుతున్నాము అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు ఎటువంటి మంత్రం లేనిది, అలాగే ఎటువంటి యంత్రం లేనిది, ఎటువంటి నియమం లేనిది ఈ ప్రయోగం ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఈరోజు మనం దృష్టి దోషం, చెడు దృష్టి, తంత్రమంత్ర ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్ నుండి బయటపడడానికి ఈ పదాన్ని మనసులో తలుచుకోండి. ఒక నెంబర్ని మీ ఎడం చేతి మీద రాసుకోండి. ఇతరుల చెడు దృష్టి వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. చాలామందికి అర్థం కాదు, ఏదో అనుకుంటారు, ఏదో ఎవరైనా ఏదన్నా చేశారేమో అని కూడా అనుకుంటారు. కానీ వాస్తవం ఏంటంటే చెడు దృష్టికి ఉన్న శక్తి కలికాలంలో అధికం. ఎవరికైనా సరే నడుస్తూ ఉన్న, అంటే లాభాల్లో నడుస్తున్న వ్యాపారం ఉన్నట్లుండి నష్టాలు వస్తూ ఉన్నాయా, మీకు దిష్టి దోషం తగిలిందని అర్థం. అలాగే సంతోషంగా ఉన్న కుటుంబ సభ్యుల మధ్య గొడవలు మొదలవుతాయి దిష్టి దోషం ఉన్నప్పుడు. అలాగే మీరు ఏ పని చేసినా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కుటుంబంలో ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్య సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ మనం దాన్ని గమనించాం. మీ మీద ఎవరైనా, అంటే ఇంకొకటి ఏంటంటే మీ మీద ఎవరైనా తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు, బ్లాక్ మ్యాజిక్ ప్రయోగం జరిగింది, మీకు అనుమానంగా ఉంది, లేదా చేసిన పదార్థాన్ని మీరు దాటారు, అప్పుడు మీరు ఈ పదాన్ని తలుచుకోవచ్చు. ఈ ఈ నెంబర్ని మీ ఎడం ఎడమవైపు మీ ఎడమ చేతి మీద రాసుకోవచ్చు. ఎలా చేయాలో చెప్తాను, ఈ పదం ఏంటి చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ తేలికైన ఉపాయాన్ని ఎంతమంది మిత్రులకి ఫార్వర్డ్ చేయగలిగితే అంతమంది మిత్రులకి ఫార్వర్డ్ చేయండి. ఎందుకంటే కలికాలంలో చెడు దృష్టి, దృష్టి దోషం వల్ల కలిగే నష్టం అంతా ఇంత కాదు, పది మందిని కాపాడిన వారు అవుతారు. ఎందుకంటే దీనికి ఎలాంటి నియమ నిబంధనలు కాబట్టి ఎవరైనా చేయవచ్చు, ఏ మతం వారైనా, ఏ కులం వారైనా, ఏ జాతి వారైనా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఈ పదం ఎలా రాసుకోవాలి, ఎలా తలుచుకోవాలి చెప్తాను. పదం వచ్చేసి సేజ్ గాడ్.
S A G E G U A R D sage guard. ఈ పదాన్ని మీ ఇంటికి ఎవరైనా వచ్చి వెళ్ళిన తర్వాత మీ వ్యాపార సంస్థలో కానీ మీ షాప్లో కానీ ఎవరన్నా వచ్చి మీకేంటి బాగా ఉంది, ఇక తిరుగులేదు, డ్యామ్ డిష్ కానీ వెళ్ళారనుకోండి, అంతే, అక్కడి నుంచి మీరు మూలపడిపోతారు. వచ్చి వెళ్ళిన తర్వాత చెడు దృష్టి మీ మీద పడకుండా ఉండాలన్నా, ఒకవేళ మీకు అనుమానం ఉన్నప్పుడు, మీకు దిష్టి తగిలింది, మీ వ్యాపార సంస్థకి దిష్టి తగిలింది అనుకున్నప్పుడు, మీ మీద తంత్రమంత్ర ప్రయోగాలు చేశారు అని అనుమానం ఉన్నా ఈ పదాన్ని పదకొండు సార్లు తలుచుకోండి. ఏ సమయంలో అయినా తలుచుకోవచ్చు. సెజ్ గాడ్, సెజ్ గాడ్, సెజ్ గాడ్ అని తలుచుకోండి. తర్వాత మీరు ఒక నెంబర్ చెప్తాను. ఈ నెంబర్ని మీరు ఎలా రాయాలో చెప్తాను. మీ ఎడం చేతి మీద ఈ నెంబర్ని రాసుకోవాలి. నెంబర్ వచ్చి six nine nine zero zero. ఈ నెంబర్ని మీ ఎడం చేతి మీద ఏ కలర్ పెన్తో అయినా సరే రాసుకోవచ్చు, చేతి మీద మాత్రమే. అలాగే మనకి కొత్త బట్టలు వేసుకున్నప్పుడు, ఇతరులు కలవడానికి వెళ్ళినప్పుడు, ఇతరుల దృష్టి త్వరగా మీకు తగిలింది అనుకున్నప్పుడు ఈ నెంబర్ని రాసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఈ నెంబర్ని రాసుకోవచ్చు. అలాగే వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, ఇంట్లో ఉండేవారు ఎవరైనా సరే ఈ నెంబర్ని రాసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే దీనికి ఎటువంటి నియమ నిబంధనలు లేవు కాబట్టి నిర్భయంగా భయం లేకుండా చేయవచ్చు. ఎందుకంటే దిష్టి దోషం కలికాలంలో దిష్టి దోషం ఉన్న ప్రభావం ఎంత ఎలాంటిదంటే అది ఒక్కొక్కసారి ప్రాణాన్ని కూడా తీసేస్తుంది. కొంతమందికి తెలియదు, చాలా డబ్బులు ఖర్చు పెడతారు యంత్రాలకి, పూజలకి. వీట చాలామందికి మీకు తెలియదేముంది, ఈ తేలికైంది మీరు, ఎందుకంటే ఇందులో నియమాలు ఏం లేవు కదా, ప్రయత్నించే చూడండి. ఎందుకంటే దీనివల్ల చెడు అంటే చెడు దృష్టి, దృష్టి దోషం, తంత్రమంత్ర ప్రయోగాలు, అలాగే బ్లాక్ మ్యాజిక్ ఇలాంటి వాటి నుండి బయటపడడానికి తేలికైన పదం, అలాగే నెంబర్. ఈ పదాన్ని పదకొండు సార్లు అనుకోండి. ఈ నెంబర్ని ఎప్పుడైనా రాసుకోవచ్చు. అలా అనిపిస్తే చాలు మీరు రాసుకోండి, అంతే. అందుకని చేయవలసింది అంటూ ఏమీ లేదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎంతమంది మిత్రులకు మీరు షేర్ చేయగలిగితే అంతమంది మిత్రులు షేర్ చేయండి. ఎందుకంటే కలికాలంలో దిష్టి దోషాన్ని మించింది ఇంకోటి ఏదీ లేదు. అతి భయంకరమైంది చెడు దృష్టి, దానివల్ల చాలా లాస్ అవుతాం. చిన్నపిల్లలకి తగిలింది అనుకోండి, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అనుమానం ఉంటుంది. వారికి మీరు వారి ఎడం చేతి మీద రాయండి, ఈ నెంబర్ రాయండి, ఆటోమేటిక్గా మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ.